Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. జిల్లాలో అక్రమ ఇసుక రవాణా నియంత్రణకు అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మైనింగ్ శాఖ కార్యదర్శి ఎన్ శ్రీధర్ అన్నారు. శనివారం జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర మైనింగ్ శాఖ కార్యదర్శి ఎన్ శ్రీధర్ను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష స్వాగతించారు. అనంతరం ముత్తారం మండలంలోని ఖమ్మంపల్లి, జిల్లెలపల్లి గ్రామాలలో ఉన్న ఇసుక రీచ్లను TGMDC vice chairman BRV Sushil కుమార్లతో కలిసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనింగ్ శాఖ కార్యదర్శి ఎన్ శ్రీధర్ మాట్లాడుతూ అక్రమ ఇసుక రవాణా నివారణకు అధికారులు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని అన్నారు. సామాన్య ప్రజలకు అతి తక్కువ ధరకు ఇసుక అందుబాటులోకి రావాలని, నిర్ణీత ధరకు మాత్రమే ఇసుక అమ్మకాలు జరిగేలా చర్యలు తీసుకోవాలని, ఇసుక రవాణా జరిగే వాహనాల ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలని అన్నారు. ఇసుక రీచ్ వద్ద 400 మీటర్ల మేర సీసీ రోడ్డు నిర్మించాలని అధికారులకు సూచించారు. ఇసుక రీచ్ల వద్ద డిస్పాచ్ సెంటర్లను పెంచాలని అన్నారు. ఇసుక రీచ్ల వద్ద 360 డిగ్రీల కెమెరాలు, లైట్స్ ఏర్పాటు చేయాలని, ఇసుక స్టాక్ యార్డుల వద్ద కట్టుదిట్టమైన ఫెన్సింగ్తో పాటు ఒకే ఎంట్రీ ఎగ్జిట్లను ఏర్పాటు చేయాలని, ఇసుక రవాణా పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులను నియమించాలని, బ్లాక్ మార్కెట్ అరికట్టి పేదలకు ఇసుకను అందుబాటులో ఉండేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ముత్తారం మండలం జిల్లెలపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేసి పిల్లలతో ముచ్చటించి వారికి పాఠ్యాంశాలను బోధించారు. ఈ తనిఖీలలో మంత్రి రెవెన్యూ డివిజన్ అధికారి Suresh, assistant director mining Srinivas, tahsildar Madhusudan Reddy, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
9 10th general 10th తీసుకోండి.
బండ్లు స్టాండ్ కొంచెం
మార్కెట్లో వీళ్ళు
మరి లేకపోతే ఇక్కడ ఎన్ని పంపేస్తారు డైలీ? 250, 200 వెళ్తాయి.
మామూలుగా రోడ్డు కొండ కొంచెం ఇబ్బంది అవుతుంది. విలేజ్ నుంచి వే ఉంది కాబట్టి లారీ పోయడానికి రావడానికి బండ్లు జామ్ అవుతుంది.
ఇప్పుడు అవి వెళ్ళేస్తే మరి ఎంత అవుతుంది?
సార్, ఆయన
మరి 2800 అవుతుంది, 3000.
వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి అడ్డం పడతారు సార్ వాళ్ళు.
అయ్యా, 3000 అయితే చేస్తావు కదా.
అవును, అయితే సార్, అవును అవును సార్, అవును అవును సార్, అవును అవుతుంది సార్, 3000.
ఇది 3000 కూడా చేయంటే ఇప్పుడు ఉన్న రెండు ఎట్లా అవుతుంది? ఉన్నది డబుల్ చేయాల్సిన ఇప్పుడు ఎంత ఉంది స్టాక్?
అవును సార్.
మరి ఇదంతా
అంటే డైలీ 3000 చేంజ్ అట్లా మళ్ళీ.
థౌసండ్తోనైతే మీ.